పాప బుల్లి గౌను.
హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా చిట్టి తల్లి నన్ను వదిలేసి 5 మంత్స్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయింది అనమాట. సో ఫైనల్ గా మా ఇంటికి అయితే వచ్చేసింది. ఈ 5 మంత్స్ కూడా వీడియో కాల్ లో చూడడమే గానీ నార్మల్ గా అయితే డైరెక్ట్ గా అయితే చూడలేదనమాట. సో 2 టైమ్స్ అయితే మా ఇంటికి వచ్చిన్నారు. ఒకసారి తిరునాళ్ళకు, ఒకసారి మా తమ్ముడికి హెల్త్ బాగాలేదంటే వచ్చి 1 డే ఉండి వెళ్ళిపోయారు. సో ఆ 2 డేస్ కూడా నేను ఇంట్లో లేను కాబట్టి సో మా చిట్టి తల్లిని అయితే చూడలేకపోయా. ఇక్కడ నాకు కూడా కుదరలేదనమాట. ఎందుకంటే మా పిన్నికి అప్పుడే హెల్త్ బాగాలేకపోవడం, ఆపరేషన్ చేయించాం కాబట్టి ఇంకా నేను నందు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పాపనైతే చూడలేకపోయాను అనమాట. సో 5 మంత్స్ లో పడింది. ఇంకా మా చిట్టి తల్లి మా ఇంటికి అయితే వచ్చేసింది అనమాట. సో పేరు కూడా పెట్టబోతున్నా మా చిట్టి తల్లికి. ఇక పేరు పెట్టాలనేసి పాపకైతే బట్టలు నార్మల్ గా షాప్ లో తీసుకోకుండా కంప్యూటర్ వర్క్ వేయించి డ్రెస్ అయితే కుట్టించాలనేసి షాప్ కి అయితే వచ్చామన్నమాట.
కంప్యూటర్.
సో ఇక్కడ బొమ్మకు వేశారు కదా, సేమ్ అలా ఉంటది వర్క్ మొత్తం కూడా. సో అలాంటి డ్రెస్సే కుట్టించాలనేసి అనుకుని ఆర్డర్ అయితే ఇచ్చేసి వచ్చేసాం. ఈవినింగ్ కుట్టిస్తామన్నారనమాట. సో ఇంకా అలాగే ఇక్కడైతే మా పాపకి నీళ్ళు కాగబెట్టాలని, అంటే నార్మల్ గా పిల్లలకి హీటర్ మీద నీళ్లు కాగబెట్టి పోస్తే మంచిది కాదంట. అందుకని మా విలేజ్ లో ఎక్కువగా చిన్నపిల్లలకి 1 ఇయర్ అయ్యేంత వరకు బయట కట్టెల మీద నీళ్లు కాగబెట్టి పోస్తాము. సో దానికోసమని ఇంకా చిన్న చిన్న పాత్ర ఉంది మా ఇంట్లో, అది సరిపోదు తనకి అనేసి ఇంకొంచెం పెద్ద పాత్ర కొందామని షాప్కి అయితే వచ్చేసామన్నమాట. మాతో పాటు బాలా వాళ్ళ అమ్మ కూడా వచ్చింది, అంటే మా అత్త కూడా వచ్చారు. సో మాకు హెల్ప్ చేయాలనేసి. దీంతో పాటు చిన్న చిన్న షాపింగ్స్ ఉన్నాయి. ఇంకా పేరు పెట్టాలంటే కొన్ని వస్తువులు కావాల్సి ఉంటది కాబట్టి సో అలా కూడా మొత్తం చేసుకొని వెళ్ళిపోవాలి ఈ రోజు అనేసి. సో మొత్తానికి ఇక్కడ చిన్న ఇది ఈ పాత్ర అయితే సెలెక్ట్ చేసామన్నమాట నీళ్లు కాగబెట్టడానికి. ఇంకంతలో ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది అనేసి సో నన్నారి తాగి వెళ్దాం అనేసి ఇక్కడ అయితే వచ్చాము. సో ఇక్కడైతే చాలా బాగా చేస్తారనమాట నన్నారి, అంటే ఎక్కువగా ఐస్ క్యూబ్స్ వేసి చాలా బాగా చేసిస్తారు. సో ఎక్కువగా ఇక్కడ బాగా జరుగుతుందన్నమాట అంగడి కూడా. సో అందుకనేసి ఇక్కడికైతే వచ్చేసాము. చూడండి ఎన్ని గ్లాసులు ఒకేసారి కలిపేశారో. ఇక్కడ బాగా ఐస్ వేస్తారు కాబట్టి అంటే టేస్టీగా కూడా ఉంటుందిలేండి. బట్టలు ఆర్డర్ ఇచ్చేసాం, అలాగే చిన్న షాపింగ్ ఉంటే అది చేసేసాం. ఇంకా పాపకి నీళ్ళు కాగడానికి చిన్న చిన్న పాత్ర కూడా కొనుక్కొని వచ్చి ఇంకా నన్నారి తాగేసి ఇంకొక చిన్న పని ఉందన్నమాట, బ్యూటీ పార్లర్కి వెళ్దాం అనమాట. ఎందుకంటే నందు అని మా తమ్ముడు ఇద్దరు కూడా అంటే ఇంకా మామూలు పూజలు అట్లా కూర్చోవాలి కదా, మంచిగా రెడీ అవ్వాలనేసి. సో బ్యూటీ పార్లర్ కొంచెంసేపు అలా గడిపేసి ఇంటికి వచ్చేసాం. సో మా చిట్టి తల్లి చూడండి మా అత్త చేతులు ఎంత బాగా పడుకొని ఉందో అక్కడ. సో ఇంకా ఫైనల్ గా ఇంటికి వచ్చేసాం. ఈవినింగ్ అయిపోయింది. ఇంక ఇంట్లో నార్మలే కదా పనులన్నీ, ఇంట్లో అన్ని పాత్రలు అవన్నీ కడుక్కొని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని ముగ్గులు అట్లా వేసుకునేసాం అనమాట. సో మా చిట్టి తల్లి అయితే పడుకుంది. బంధువుల్ని కూడా ఎక్కువ మందిని ఇన్వైట్ చేయలేదు, అంటే చిన్న ఫంక్షనే నార్మల్ గా నాన్ వెజ్ అట్లా పెట్టించామన్నమాట. అంటే ఇంకో ఫంక్షన్ ఉంది, మా తమ్ముడికి పెళ్లి చేసాం, అప్పుడు నాన్ వెజ్ అట్లా పెట్టకుండా గుళ్ళో పెళ్లి చేసేసాం కాబట్టి. సో ఒకేసారి పాప పేరు పెట్టేసిన తర్వాత 1 వీక్ తర్వాత మళ్ళీ పెద్ద ఫంక్షన్ లాగా పెట్టుకొని సో నాన్ వెజ్ అట్లా పెట్టాలి అనుకుంటున్నాం అందరినీ పిలిచి. సో దానికోసం పేరు పెట్టడానికి ఎక్కువ బంధువులకి చెప్పకుండా సో మా ఇంటి సైడ్ కొంతమందిని, దగ్గర బంధువులు ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే పిలిచామన్నమాట. సో ఫైనల్ గా మా అత్త అయితే, మా నందు వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారు, నానమ్మ వాళ్ళు వచ్చారు, బ్రదర్ అంతే అనమాట. ఎవరు ఎక్కువ రాలేదు, మా అత్త వచ్చారు అంతే, ఎవరిని అయితే పిలిచలేదనమాట. మార్నింగ్ పేరు పెడతాం కాబట్టి అప్పుడైతే కొంతమంది వస్తామన్నారు. సో పేరైతే ఎక్కడ పెడతామనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. సో అంతవరకు వెయిట్ చేయాలి. ఫైనల్ గా మా చిట్టి తల్లికి డ్రెస్ అయితే కుట్టించేశారు. సో మా నందు అయితే చాలా happy అనమాట డ్రెస్ చూసి. ఒకసారి తను ఏం మాట్లాడుతుంది ఏంటి అనేది ఒకసారి వినేయండి.
గౌను. మీ పిల్లలకు కూడా ఇట్లాంటి గౌన్ వేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, బాగుందా కాంబినేషన్?
తమ ఓకే.
పేర్ల నాన్కే हम करना ते ही परे चिंत्रे मिंत्रे से पिराई छी। एंदे क्या छे लगता हमसे चिंत्रे मिंत्रे पीरे। दो फलाते हम हले मुद्र सटले पालेंगे नो हम हम्मल से कुन बे बुल्ली बाबू बुल्ली గౌను। పాపార్ గౌను హమ్మల్ छ।
तारा नंजला दो।
बस खाती बटके बटके उड़ जो पीला। तो रेडी करनो, आईब्रो घसनो, हम्मल लगाड़िस तो को।
आईब्रो माईब्रो से घसन नजर नहीं थी, नजर आ।
बेटा मैं ये दड़ पेलु से बेटा। पेलु से बाकड़ा ये कोना।
पेरलेने।
एक टांगे पूरा सेंगो।
ఇది చూడండి ఫ్రెండ్స్, శ్రీలీల కట్టి నాకు ఇచ్చేసింది.
సిడి చిన్న కోరి.
సిడి కొని, సిడి. చూడండి, మీరు ఇట్లాంటివి పెట్టుకుంటారా వెనకాల ఇంత పెద్ద బాక్స్?
అమ్మ, చగలా సిడి చిన్న.
సిడి కొని, మాటి సిడోచ.
మాటి సిడోచ. ఏ అమ్మ సిడోచ.
ఇది తాజ్ మహల్ ఫ్రెండ్స్. అబ్బే, తారి డ్రెస్ ప్లాజో బే ఓని కాంగో एक కామెంట్ మేలుచో.
ऊ अजी साड छे।
బే।
ऊ साड।
ఫాల్తు గాడు ఫాల్స్ వేయలేదు ఫ్రెండ్స్. ఇది చూడండి, మాసిపోయిన చీర. ఇది తమన్నా కట్టి పడేసింది.
కదరా దిన్ కాలి
పాపనే ఎక్కువ. ఇది చూడండి ఫ్రెండ్స్, మా అక్క వేసింది చీర. కట్టుకు ఇప్పటికి 10 సార్లు కట్టేసి ఉంటుంది.
కత్తిని ఎక్కడ.
భలే స్టైల్ చేస్తాంది ఫ్రెండ్స్ ఆ చీర కట్టుకొని.
పాప డ్రెస్ చూసి నందు అయితే చాలా happy అనమాట. ఎప్పుడెప్పుడు మార్నింగ్ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు తనకి డ్రెస్ వేసి మంచిగా రెడీ చేద్దామా అనేసి వెయిట్ చేస్తుంది. చూసారు కదా, తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. వాళ్ళమ్మ కూడా చెప్తుంది అనమాట, మా చిన్నప్పుడు ఎప్పుడైనా ఇలాంటి గౌన్లు నువ్వు మాకు వేసావా అనేసి అడుగుతుంది. అండ్ ఇంకా తను కూడా కొత్త శారీ అయితే కొనుక్కుందనమాట వేసుకోవాలనేసి మార్నింగ్ ఫంక్షన్ కి. సో తన శారీ రెండు చూపించింది. ఇది అనమాట ఇవాళ వీడియో. సో మార్నింగ్ అయితే మంచిగా రెడీ అయ్యి పేరు ఎక్కడ పెడతాం, ఇంటి దగ్గర లేకపోతే గుళ్ళోనా ఎక్కడ పెడతాం ఏంటి అనేది నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తా. సో తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ పాప గౌను అలాగే నందు శారీ కూడా ఎట్లుందో కామెంట్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, కొత్తగా ఎవరైనా మా ఛానల్ ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.